దీపావళి సందర్భంగా ఫైర్ క్రాకర్స్ విక్రయించేందుకు ఏర్పాటుచేసిన స్టాల్స్ యజమానులు తప్పనిసరిగా ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను తప్పనిసరిగా పాటించాలని పలాస రెవెన్యూ డివిజనల్ అధికారి జి వెంకటేశ్వరరావు సూచించారు. ఆర్డీఓ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ద్వారా లైసెన్సులు పొందిన వారు మాత్రమే అమ్మకాలు జరపాలని తెలిపారు. అక్రమ అమ్మకాలు జరిపే వారిపై పోలీసుల నిఘా ఉంటుందని తెలిపారు. ఆదేశాలను ఉల్లంఘించి అధిక మొత్తంలో క్రేకర్స్ అమ్మినా, ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకపోయినా అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు ఆర్డీఓ జి వెంకటేశ్వరరావు హెచ్చరించారు. నిర్దేశిత సమయంలో అమ్మకాలు జరపడంతో పాటు కొనుగోలుదారుల రద్దీ లేకుండా స్టాల్స్ యజమానులు చూసుకోవాలని కోరారు.
ముందుగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డివిజన్లో, పలాస డివిజన్లో, పలాస కాన్స్టిట్యున్సీ, ఇచ్చాపురం కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా నందిగాంలో అందరూ కూడా దయచేసి ఈ ఫైర్ క్రాకర్ సంబంధించిన అన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలా. ఎక్కడ ఫైర్ క్రాకర్స్కి ఎవరికైతే మనం లైసెన్స్ ఇచ్చామో వాళ్ళే చేసుకోవాలి తప్పించి మిగతా వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితులు చేయడానికి లేదు. ఆల్రెడీ పోలీస్ టాస్క్ ఫోర్స్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా సహకరించాలి. ఎక్కడ కూడా ఏవైతే మనం మెజర్స్ చెప్తున్నామో, నైట్ ఫైర్ క్రాకర్ షాప్లో ఉండకూడదని, అదేవిధంగా దగ్గరలో ఎటువంటి ఇది జరగకూడదని చెప్పేసి మనం ఏవైతే చెప్తున్నామో ఆల్రెడీ మనకి షాప్స్ వాళ్ళకి చెప్తున్నామో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటించాలని, అదేవిధంగా ప్రైసెస్ కూడా ప్రాపర్గా ఏవైతే మనకి జిఎస్టీ సంబంధించిన మనకి ధరలు ఏవైతే ఉన్నాయో ఆ ధరలు కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పేసి అధిక ధరలు అమ్మకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా పబ్లిక్ కూడా అందరూ కూడా ఒకసారే వెళ్ళిపోకుండా కొంచెం మీరు కూడా కొంచెం సూచనలు పాటించాలని చెప్పేసి ప్రతి అవుట్లెట్ దగ్గర కూడా మనకి కొన్ని గైడ్లైన్స్ కూడా పెట్టడం జరిగింది. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా అందరూ కూడా తప్పనిసరిగా పాటించాలని, అదేవిధంగా ప్రతి షాపు కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్తా ఉన్నాము ఫైర్ మెజర్స్ పాటించాలని చెప్పేసి. ఫైర్ మెజర్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.